Hello friend, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. ఇదైతే ఫంక్షన్ అయిపోయాక మా ఇంటికి వెళ్ళిపోతున్నానండి. తర్వాత Hyderabadకి అయితే బయలుదేరామండి. ఫంక్షన్ వీడియోలో అయితే చెప్పాను కదండి, బాబుకి అయితే ఫీవర్గా ఉందని. బాబుకి ఫీవర్ అయితే టూ డేస్ వరకు తగ్గపోయేటప్పటికి టెస్ట్ చేపిస్తే టైఫాయిడ్ అన్నారండి. ఇంకా టైఫాయిడ్ కోర్స్ ఉంటుంది కదండి, కోర్స్ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే బాపట్ల వచ్చామండి. బాపట్ల నుంచి అందరం కలిసి పగలు జర్నీ చేయాలనుకున్నామండి. అందుకని ట్రైను గుంటూరు నుంచి గుంటూరు నుంచి బుక్ చేసుకున్నాము. సరదాగా చాలామంది ఫ్యామిలీస్ ఉన్నాం కాబట్టి ఎంజాయ్ చేస్తూ వెళ్ళాలనే ఉద్దేశంతో పగలు ట్రైన్ బుక్ చేసుకొని ఇలా అయితే రైల్వే స్టేషన్లో మేమైతే ఫుల్గా టిఫిన్ అయితే చేసేసామండి. లంచ్ టైం అయింది, లంచ్ చేసేసాము. పులిహోర, దద్దోజనం అవన్నీ చేసుకొని వచ్చారండి. అక్కడ నుంచి తినేసి బయలుదేరి ఇక్కడ చూడండి ఫ్యాన్, నేనైతే ఫస్ట్ టైం ఇంత పెద్ద ఫ్యాన్ చూడటం. సీట్లో ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నామండి. ఎండ అయితే మాడిపోతూ ఉంది. ఎన్ని వాటర్ బాటిల్స్ ఖాళీ చేసామో మాకే తెలియదు. రిజర్వేషనే కానీ సీట్ రిజర్వేషన్ కాబట్టి ఓన్లీ కూర్చోవటమే, సిట్టింగే ఉందండి. ఇలా అయితే సీ ఎవరి సీట్లలో వాళ్ళైతే కూర్చున్నారండి. కాసేపు వరకు అలా కూర్చున్నారు. ఆ తర్వాత అందరూ కూడా ఎవరికి వాళ్ళు డివైడ్ అయిపోయారండి. పిల్లలందరూ ఒక చోటకు చేరారు. సీట్ రిజర్వేషన్తో సంబంధం లేకుండా అందరూ కలిసి ఒక చోట అయితే కూర్చున్నారండి. కాసేపు బాటిల్ గేమ్ అని, కాసేపు అంత్యాక్షరి అని, కాసేపు డమ్ షరాట్ అని, అలాగే కొన్ని టాస్క్లు ఇచ్చి వాళ్ళు కంప్లీట్ చేయాలని అంటాం. ఇలాంటి సరదా సరదా ఆటలు అయితే ఆడుకున్నారండి. మా బాబు అయితే జ్వరం ఉన్న సంగతిని కూడా మర్చిపోయి అక్కడున్న వాళ్ళ అన్న ఒళ్ళో కాసేపు, వాళ్ళ బావోళ్ళో కాసేపు, అట్లా ఒక్కొక్కరు ఒళ్ళో కాసేపు కూర్చుంటూ అక్కడ నుంచి నా దగ్గరికి రమ్మంటే రాను కూడా రాలేదండి. వాళ్ళ దగ్గరే కూర్చున్నాడు.
క్లియర్గా ఇప్పుడు ఎక్స్ప్రెషన్స్ మామూలుగా రావు, ఒరిజినాలిటీ బయటకు వచ్చింది.
ఆ కార్తీక దీపం సీరియల్ ముగ్గులాట ముగ్గులాట
కమాన్, అదే కార్తీక దీపం ఎందుకు వచ్చింది? నువ్వు దెయ్యమైనా అందరికీ తెలుసు, ఇప్పుడు ఏదో కొత్తగా చెప్పాలా?
ఓం
ఓం బి
విరూపాక్ష ఇట్లా అంటే అయిపోతా అంత ఈజీ చెప్తే.
చెప్పినా కదరా
ఆ, చూపించారా అది?
కార్తీక దీపం అది. ఆ,
ఆ వీడియో కోసం చేసాం మేము. ఇప్పుడు ఒరిజినల్ మూవీ
అదే కదా
అదేలే అదే అదే అయిపోయింది. అదే నెక్స్ట్ మీరే.
అయిపోయింది.
చెప్పాలి.
ఒకసారి లే, నువ్వు ఇటురా చెప్తా. నువ్వు అడ్డం మరి.
ట్రైన్లో చేతబడి చేయరాదు.
ఆ, జుట్లు మళ్ళీ ముందుకేసుకో, జుట్టు ముందుకేసుకో.
ఏంటి నువ్వు లేచిపోయావు?
వేసింది కాదండి.
ముగ్గులాట.
ఓ బి బగబకే
Side side.
See this boy.
సర్వం ఆమి. ఆ, చాలులే కూర్చో.
ఇక్కడైతే మళ్ళీ గ్రూపులుగా డివైడ్ అవుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కూడా గేమ్ స్టార్ట్ చేశారు. ఏం గేమ్ అంటే యువతల టీంలో వాళ్ళు అవతల టీంలో వాళ్ళకి చెవులో ఒకరి చెవులో ఏదో ఒక మూవీ పేరు చెప్తారండి. వాళ్ళు ఆ మూవీ యొక్క సినిమాకు సంబంధించిన యాక్టింగ్ చేసి వాళ్ళ చేత ఆ సినిమా పేరు చెప్పించాలి. అదే ఈ గేము.
ఎందుకంత పెద్దగా చెప్పింది?
ఏ వినిపించిందా?
లేదు.
ఏ లే మళ్ళా వేరే.
వినిపించు.
వినిపించలేదు. ఏ వినిపించలేదు మాకు. ఏ లే వేరే. అన్న చెప్పండి. చెప్పు చెల్లేదు. చెప్పే
లేదంటే అదే చెప్పాను, వినిపించలేదంటగా.
వినిపించలేదు.
టూ వర్డ్స్ ఉంటాయా?
Two hours. Two ముప్పై రోజుల్లో ప్రేమించుకున్నాం.
heart. గుండె.
Heart, Dil, my heart is beat.
నాకేం గుర్తొస్తుంది?
Khushi. Khushi కదా, Khushi something Khushi. Heart beat, stomach, lungs. One two three.
నవరంధ్ర.
పంచాంగం.
పంచదార.
ఇప్పుడు నడుస్తున్నారా? లవర్సా?
టూ వర్డ్స్ ఉంటాయి అన్న మూవీ. తెలుగా హిందీ? తెలుగా.
తెలుగు మూవీ.
My heart.
తెలుగులో ఏమంటారు హార్ట్ ని?
హృదయం.
హృదయం.
మనసు, మనసు.
హృదయం.
మనసు.
హృదయం అది కరెక్టేగా? దాన్ని ఏమన్నా సగం చేయాలా?
మనసు.
ఇంకేమంటారా?
మనసు, ప్రేమ. ఏ ఆగు, ప్రేమ, ప్రేమ.
ప్రేమ మనసులా?
దాన్ని ఇంగ్లీష్ లోనా ప్రేమాలు.
ఇంకో వాడు చెప్తే రెండో వాడు మనసు, ఒకటో వాడు మనసా?
ప్రేమను ఇంకా అరే హృదయం. నువ్వు
మనసు ఇచ్చావా?
ప్రేమిస్తున్నావు. నువ్వు ప్రేమని పంచావు. Comfort fabric.
ప్రేమ పంచావా? మనసు.
ఏ టైం లిమిట్ ఉంటుంది కదా.
అదేం లేదు, అదేం లేదు. See, my heart.
ఓ ఎక్కడ?
Heroine, dancer, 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 hero, dancer.
మనసు.
Heart, మనసు.
మనసుని పక్కన పెట్టు.
మనసు కట్ చేయాలా?
కట్ చేయనా? మడత పెట్టా?
అదొక
రెండో రెండో పదం మనసు.
ఫస్ట్ పదం మనసు, థర్డ్ పదం మనసు, నా మనసు.
ఓ my God.
అయిపోయింది కదా.
ప్రేమ గుణం.
ఓకే, పాయింట్ మాకు.
ప్రేమికుడు.
ప్రేమ ప్రభుదేవా ఉంటాయి కదా.
అంతా అయిపోయినాక.
అవతల గ్రూప్ వాళ్ళదైతే టాస్క్ కంప్లీట్ అయిపోయింది కదండి, ఎవరు చెప్పలేకపోయారు ప్రేమికుడు. ఇప్పుడు వీళ్ళకైతే టాస్క్ వాళ్ళు ఇచ్చారు. ఈ బాబు అయితే ట్రై చేస్తున్నాడు.
అదే చేయాలి.
ఈవినింగ్ త్రీ థర్టీకి అయితే ఎక్కామండి ట్రైను.
ఆమె ఆమె మూవీ పేరు అంతేగా?
వాళ్ళకే తెలియలేదు. బాబు అయితే అసలు హెల్త్ బాగలేదని పిల్లల్ని మర్చిపోయి హ్యాపీగా వాళ్ళ అన్నయ్య దగ్గర సరదాగా కూర్చున్నాడు.
డాక్టర్ స్ట్రేంజ్ హీరోని చూపించి ఈజీ గుర్తుపడతారు వాళ్ళు. ఓహో, గుడ్.
కాసేపు అయితే ఎంజాయ్ చేశాడు. మా అబ్బాయి రానా మా దగ్గరకు వచ్చు, బజ్జుందు రానా అన్నా కానీ రానే లేదండి.
నాలుగో కన్నా.
అక్కడే వాళ్ళ అన్న దగ్గర వాళ్ళ బావ దగ్గర ఎవరో ఒకరి దగ్గర కూర్చుంటూ అక్కడే ఉండిపోయాడు. మేమైతే ఇలా ఎంతమంది కలిసి జర్నీ చేయటం, అందులో ఇంత లాంగ్ జర్నీ చేయటం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఎంతమంది ఎన్ని ఫ్యామిలీస్ కలిసి మేము ఎప్పుడూ అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. అందులో పగలు జర్నీ కావాలని ఇలా రిజర్వేషన్ చేయించాడు మా అన్నయ్య అయితే. అందరం కలిసి సరదాగా టైం స్పెండ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పని ఇలా అయితే మా అన్నయ్య అయితే ప్లాన్ చేశాడండి. కానీ దాని వారి పిల్లలంతా కూడా చాలా హ్యాపీఫుల్గా ఎంజాయ్ చేశాడు. కానీ పెద్దవాళ్ళ మాత్రం చాలా అలసిపోయామండి. ఎండంతా మా మీదే ఉంది అన్నట్లు అయిపోయింది. చాలా ఎండగా ఉండింది ఆ రోజు. ఎన్ని వాటర్ తాగామో కూడా మాకే తెలియదు. ఈ జర్నీ అయితే మాకు లైఫ్ లాంగ్ గుర్తుంటుందండి. ఎందుకంటే మా ఈ అందరం కూడా ఇలా కలవడానికి కారణం మా ఊళ్ళో జరిగిన ఫంక్షన్ అండి. మా అన్నయ్య ఊళ్ళో జరిగింది చెప్పాను కదండి, బాపట్ల ఫంక్షన్కి వచ్చారు వీళ్ళందరూ. అలాగే ఆ ఫంక్షన్ చూసుకొని అందరం కలిసి మేము Hyderabad కి బయలుదేరి వెళ్ళాము. హాలిడేస్ రావడంతో పిల్లలు వన్ వీక్ అలా స్పెండ్ చేయాలి అని అన్న అందరూ గొడవ చేస్తుంటే అలా వెళ్ళామండి. ఈ గేమ్ ఇలా అయిపోగానే మళ్ళీ ఇంకొక గేమ్ అయితే స్టార్ట్ చేశారండి. బాటిల్ని స్టాండ్ చేయాలి. ఎవరైతే బాటిల్ స్టాండ్ చేస్తారో వాళ్ళైతే విన్ అయినట్లు ఆ గేమ్ అయితే స్టార్ట్ చేశారండి. ఇదిగోండి ఆడుతున్నారు గేము. ఇలా అయితే చాలా హ్యాపీఫుల్గా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సికింద్రాబాద్ అయితే రానే వచ్చేసింది. సికింద్రాబాద్ అయితే దిగేసి మేము ఇక్కడ నుంచి లాస్ట్ బస్సు మణికొండ బస్సు అయితే ఎక్కేసామండి. అందరూ తలా ఒక్కొక్క సీట్లో ఎవరికి నచ్చిన ప్లేసుల్లో వాళ్ళైతే కూర్చున్నాము. ఇంకా ఇలా అయితే మా జర్నీ కంప్లీట్ అయిపోయింది. సెవెన్ డేస్ అయితే ఉన్నాము. అక్కడ ఏం చేసాం, ఎలా చేసాం అనేది నెక్స్ట్ వీడియోస్ అయితే రాబోతున్నాయండి. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.